ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్ ఫిలోడెండ్రంలో ఒక వెరైటీ అండి. మనకి philodendron varietys అన్నీ కూడా ఒక సపోర్ట్ని తీసుకుని మనకి గ్రో అవుతూ ఉంటాయన్నమాట. అయితే ఒక సిస్టమేటిక్గా పెరిగే ప్లాంట్స్లో ఎక్కడ కూడా దీని స్టెమ్ అన్నది మనకి కనిపించదు అనమాట. ఒక ఆకు తర్వాత ఒక ఆకు చక్కగా పేర్చినట్టుగా పెరుగుతూ ఉంటుంది. అదే ప్లాంట్ చిన్న కుండీలో ఉందండి. అయితే దీనికి ఎటువంటి సపోర్టు లేకుండా ఉందన్నమాట. ఈ ప్లాంట్ ఎలా ఉంది ఇలా చూస్తే మనకి జనరల్గా పెరిగే ఫిలోడెండ్రన్ వెరైటీ లాగానే ఉంది కదా. Hello friends, this is Prasanna, welcome to sharing thoughts. ఎప్పట్లాగానే నేను మళ్ళీ ఒక కొత్త ప్లాంట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ raphidophora hayi అన్నది మనకి ఫిలోడెండ్రన్ వెరైటీ అనమాట. ఈ ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోబోయే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. ఈ విధంగానే ఈ ప్లాంట్ లాగానే చాలా కొత్త కొత్త ప్లాంట్స్ అన్ని మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్లాంట్ పేరు raphidophora hayi. ఈ ప్లాంట్ మనకి చాలా సిస్టమేటిక్గా పెరుగుతుందండి. ఇది ఎంత అందంగా పెరుగుతుందంటే దీని స్టెమ్ని కూడా మనకి కనిపించనివ్వకుండా కవర్ చేసుకుంటూ పెరుగుతుంది అనమాట. అయితే దీనికి మనం చేయవలసిందల్లా దానికి ఒక గోడని సపోర్ట్గా ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ గోడ సపోర్ట్ తీసుకుని ప్లాంట్ అన్నది ఎక్కడ స్టెమ్ అని కనిపించనివ్వకుండా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నది అదే వెరైటీ అండి, raphidophora హైలోనే ఇంకొక వెరైటీ అనమాట. దీన్ని మనం ఒక చిన్న చెక్క సాయంతో పెంచామండి. అలా చెక్క సాయంతో పెంచడం వల్ల మనకి స్టెమ్ అన్నది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ విధంగా గోడకు పెట్టామనుకోండి, అది మనకి అసలు స్టెమ్ అన్నది కనిపించనివ్వకుండా పెరుగుతుందనమాట. నిజంగా ఇదేదో ఆర్నమెంటల్గా అరేంజ్ చేసినట్టుగా ఉంది కదండి, అంత అందంగా పెరుగుతుందనమాట. మనకి ఫిలోడెండ్రంలో ఒక వెరైటీ అండి. ఇది ఏంటంటే మనకి ఎక్కడ కూడా దీని స్టెమ్ అన్నది మనకి కనిపించదు అనమాట. ఒక ఆకు తర్వాత ఒక ఆకు చక్కగా పేర్చినట్టుగా పెరుగుతూ ఉంటుంది. ఈ ప్లాంట్ని మనం చాలా ఈజీగా చిన్న పాట్స్లో కూడా మనం పెంచుకోవచ్చు అనమాట. అయితే దానికి కావాల్సిందల్లా ఒక గోడ సపోర్ట్ తీసుకుని అయితే ఇది పెరుగుతుందండి. మనం మాస్టిక్కి పెట్టినా సరే ఇంత అందం రాదనమాట. ఇలాగా ఆకులు విప్పినట్టుగా రావన్నమాట. మాస్టిక్ సాయంతో కూడా దీన్ని పెంచుకోవచ్చండి. అయితే ఆ స్టిక్ ఉన్నంతసేపు పెరుగుతుంది, తర్వాత అయితే సైడ్కి డ్రూప్ అయిపోయినట్టుగా అయిపోతుంది కదా. ఈ విధంగా మనం ఈ జెంటల్గా అరేంజ్ చేసినట్టుగా ఉంది కదండి, అంత అందంగా పెరుగుతుంది అనమాట. దీనికి మనం చేయవలసిందల్లా ఒక గోడనైతే సపోర్ట్ ఇవ్వాలి. అది కూడా ఎటువంటి గోడ అంటే మనకి కొంచెం పూర్వం గోడలు ఉంటాయి కదండి, సిమెంట్ చేసి వదిలేసిన గోడలు ఉంటాయి కదా, అటువంటి గోడలకైతే ఇది చాలా బాగా పెరుగుతుందనమాట. దీనికి మనం మెన్యూర్స్ సంవత్సరానికి ఫస్ట్ స్టార్టింగ్లో కలిపిన మెన్యూర్సే మనకి సంవత్సరం అంతా సరిపోతుందండి. దీనికి చిన్న పాటు తీసుకున్నా సరిపోతుందనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో కదా ఎలా ఉంటుందో తెలియక పెద్ద కుండీని అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. దీని తర్వాత ఇది గోడకి పట్టుకుని పెరిగిన తర్వాత దానికి చిన్న కుండీలో అయినా మనం పెంచుకోవచ్చు అని చెప్పేసి ఒక చిన్న కుండీలో అయితే దీన్ని అరేంజ్ చేశారు. ఇప్పుడు దీన్ని ఎక్కడైనా గోడ దగ్గర పెట్టి పెంచాలన్నమాట. అంటే వీళ్ళ దగ్గర ఉన్నంతసేపు కూడా ఇలా ఫ్రీగానే వదిలేస్తారండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళ గోడ దగ్గర పెట్టిన తర్వాత మాత్రమే ఈ ప్లాంట్ అందంగా పెరుగుతుంది. ఈ సైజు దగ్గర నుంచి ఈ సైజు దగ్గర నుంచి ఈ సైజు వరకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మన brundhavan gardens లో ఈ ప్లాంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్లాంట్ని తీసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. raphidophora hayi ఈ ప్లాంట్ని మనం ఇండోర్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఏదన్నా దానికి ఒక కార్నర్ని అయితే మనం ప్రొవైడ్ చేయాలన్నమాట. దానికి చుట్టుపక్కల ఇంకేమీ ప్లాంట్స్ లేకుండా ఇది ఒక్కటే ఉండేలాగా చూసుకున్నాం అనుకోండి, ఇది హైలైట్ అవుతుందన్నమాట. దీని ప్రాపగేషన్ విషయానికి వచ్చేటప్పటికి దీని పక్క నుంచి వచ్చే సైడ్ బ్రాంచెస్ ద్వారా మనం దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. అయితే ఇది చాలా స్లో గ్రోత్ ప్లాంట్ అనమాట. ఇంత ప్లాంట్ పెరగాలంటే సంవత్సరం పట్టిందండి. అదే మనీ ప్లాంట్ అయితే దీనికి త్రిబుల్ అయిపోతుంది కదా, ఇదైతే ఇంతవరకే పెరిగింది. చాలా స్లో గ్రోత్ ప్లాంట్ అనమాట. ఇంచుమించుగా చెప్పాలంటే నెలకి రెండు ఆకులు మాత్రమే వస్తుందన్నమాట. అంత స్లో గ్రోత్లో ఈ ప్లాంట్ అయితే ఉంటుంది. ఈ ర్యాపిడోఫ్లోరా ప్లాంట్ ఏ విధంగా గ్రో అవుతుందంటే చూస్తున్నారు కదా, దాని వేర్లని గోడలోకి పంపించి దానికి కావలసినప్పుడు వాటర్ని అయితే తీసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ ప్లాంట్ మనకి వెనక్కి ఈ ప్లాంట్ మనకి కరెక్ట్గా అమర్చినట్టుగా అటోకాకు ఇటోకాకు కింద పెరుగుతుంది కదండి. స్టార్టింగ్లో అయితే చాలా చిన్న సైజులో ఆకులు ఉన్నాయి. ఇలా మనకి గోడ సపోర్ట్ తీసుకుని పెరిగే కొద్దీ కూడా పైకి వెళ్ళే కొద్దీ కూడా చాలా పెద్ద సైజులో ఆకులు ఉన్నాయి. సార్ దూరంగా వెళ్తుంది, దూరంగా వెళ్తే తెలుస్తుంది కదా. ర్యాపిడోఫ్లోరా ఈ ప్లాంట్ మనకి సింగిల్గా ఒక్కొక్క బ్రాంచ్ గోడకు అంటుకుని పెరిగితేనే అందంగా ఉంటుందండి. ఈ పక్క నుంచి వచ్చే స్టెమ్ మళ్ళీ పక్క నుంచి వచ్చే స్టెమ్ కరెక్ట్గా ఇదే విధంగా అల్లుకునేలాగా వేరే డైరెక్షన్లో పెట్టామనుకోండి, అప్పుడు ఈ ప్లాంట్ యొక్క అందం మనకి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే వీళ్ళు సింగిల్గానే దీన్ని అరేంజ్ చేసుకున్నారు. ఇటుకలతో కానీ సిమెంట్ ప్లాస్టర్ ఆఫ్ ప్లాస్టరింగ్ చేసిన గోడలు కానీ అయితే ఇది ఈ విధంగా అందంగా అల్లుకుని పెద్ద పెద్ద ఆకులు, అంటే కింద నుంచి చూడండి, ఈ కింద నుంచి చూడండి చిన్న ఆకులతో స్టార్ట్ అయిందనమాట. చూస్తున్నారు కదా, చిన్న ఆకులతో స్టార్ట్ అయింది. అలా పైకి వెళ్ళే కొద్దీ కూడా సైజ్ అన్నది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అదే ప్లాంట్ చిన్న కుండీలో ఉందండి. అయితే దీనికి ఎటువంటి సపోర్టు లేకుండా ఉందన్నమాట. ఈ ప్లాంట్ ఎలా ఉంది, ఇలా చూస్తే మనకి జనరల్గా జ పెరిగే ఫిలోడెండ్రన్ వెరైటీ లాగానే ఉంది కదా. ఇదే ప్లాంట్ని మనం అక్కడ పెట్టామన్నమాట. అంటే గోడ సపోర్ట్ ఇచ్చి పెట్టారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆకుల సైజ్ అన్నది కూడా పెరిగింది. అలా ఒక సిస్టమేటిక్గా పెరుగుతుందండి. ఇది చూసారు కదా, అంత సిస్టమేటిక్గా లేదు, స్టెమ్ అన్నది కనిపిస్తూ ఉంది కదా. ఇలా గోడకు పెట్టడం వల్ల ఏంటంటే స్టెమ్ అనేది కనిపించకుండా మనకు ఆకులు అటు ఇటు పరిచినట్టుగా వస్తూ ఉంటుందన్నమాట. brundhavan gardens ఇప్పుడు ఈ సైజు దగ్గర నుంచి ఈ సైజు వరకు కూడా ఈ ప్లాంట్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే ఇప్పుడు ఈ చిన్న ప్లాంట్ని తీసుకుందామని అనుకుంటున్నాను. దీన్ని కూడా ఒక కార్నర్ చూసుకుని అక్కడ మన టెర్రస్ గార్డెన్లో అరేంజ్ చేసుకోవాలి. పెరిగిన తర్వాత అంటే ఇంచుమించుగా మనకి ఇంత ప్లాంట్ అవ్వాలంటే ఇది చాలా స్లో గ్రోత్ అనమాట. ఇంచుమించుగా ఇంత ప్లాంట్ అవ్వాలంటే మనకి కనీసం ఒక సంవత్సరం అన్నా పడుతుందండి. సంవత్సరం వరకు వెయిట్ చేసి చూడాలి ఇది ఎలా పెరుగుతుంది అన్నది చూడాలి. ఇందులోనే ఇంకో వెరైటీ అనమాట. ఇది కలర్స్ షేడ్ అవుతాయండి, కొంచెం సాటిన్ పోతోస్ టైప్లో కనిపిస్తూ ఉంటుంది కదా. ఇది ఇంకొక వెరైటీ అనమాట. ఇప్పుడు ఈ జీనస్ రాఫిడోఫెరా ఈ ప్లాంట్ని పెంచడానికి మనకి సెమీ షేడ్ అయితే బాగా సూటబుల్గా ఉంటుందండి. దీనికి ఎక్కువగా ఎండ తగలకుండా సెమీ షేడ్లో పెట్టామంటే ఆకులు షేడ్ అన్నది మారిపోకుండా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి మెన్యూర్ విషయానికి వచ్చేటప్పటికి మనం పాటింగ్ మిక్స్లో కలుపుకున్న మెన్యూర్స్ని ఇది తీసుకుని సంవత్సరం వరకు కూడా దీనికి గ్రోత్ అన్నది పెరుగుతూ ఉంటుందన్నమాట. మనం మెన్యూర్స్లో కలిపిన సాయిల్ మిక్స్లో కలిపిన మెన్యూర్స్ వల్ల దానికి బలాన్ని తీసుకుంటుంది. దీనికి మెయిన్ సపోర్ట్ అంతా కూడా గోడలోంచే తీసుకుంటుంది అనమాట. మనం వాటరింగ్ చేసినప్పుడు ఎప్పుడూ కూడా ఈ ప్లాంట్ పైనుంచి తడిసేలాగా పోసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ ఈ ప్లాంట్ ఆకు యొక్క షైనింగ్ అన్నది కూడా పాడవకుండా ఉంటుందండి. ఒకసారి వెనక్కి చూద్దాం ఎలా ఉందో. దగ్గర ఇక్కడ చూస్తున్నారు కదా, అది గోడ సపోర్ట్ తీసుకుని పెరుగుతుందనమాట. చీమలు కూడా చెప్తుంది. ఇక్కడ ఈ చీమలు చూస్తున్నారు కదా, ఇది చల్లగా ఉండడం వల్ల దీని వెనక చీమలు అయితే చేరినాయండి. నేను ఇప్పుడు కదుపుతున్నాను కదా, అవన్నీ బయటకు వస్తున్నాయి. చూపించరు శ్రీని దగ్గరికి, అలా చూపించు. ఎంత చల్లదనం ఉంటే మనకి అలా చలి చీమలు పడతాయి చెప్పండి.
ఈ విధంగా గోడకి పెంచడం ఇష్టం ఉండదండి. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే చెక్కని స్ట్రైట్గా ఉన్న చెక్కని మనం కొంచెం బలంగా సపోర్ట్ ఇచ్చుకుని కదలకుండా ఉండేలాగా చేసి ఆ చెక్కకైనా సరే దీన్ని మనం పెంచుకోవచ్చు అనమాట. అలా అయినా సరే ఇది బాగానే ఉంటుంది. దీనికి ఎంతసేపు ఏంటంటే వాటర్ని లాక్కుని అబ్జర్వ్ చేసుకుని అది దానికి కావలసినప్పుడు వాటర్ని తీసుకునేలాగా ఉండాలన్నమాట. అలాంటి ప్లేసెస్లో దీన్ని పెడితే కనుక ప్లాంట్ గ్రోత్ అన్నది చాలా బాగుంటుంది. ఈ ప్లాంట్ మనకి ఇప్పుడు brundhavan gardens లో అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.